ఇంకోరు మారెడ్డి, మారెడ్డి చిన్నపుల్లారెడ్డి TDP సర్పంచ్, కర్మలవారిపల్లె గ్రామం, మైలవరం మండలం, జమ్మలమడుగు నియోజకవర్గం ఆయన. ఇంకా నెక్స్ట్ నాగేశ్వరరెడ్డి, ఈయన జమ్మలమడుగు నియోజకవర్గం. ఈయన చంద్రబాబు నాయుడుతో ఫోటో కూడా ఉంది బాగా. ఆయన చంద్రబాబు నాయుడు, ఆయన పోజు, ఆయన కథ. జమ్మలమడుగు మండలం అయినది. ఇంకో ఫోటో నెక్స్ట్, ఇది ఇది ఎర్రబల్లి పంచాయతీలో నల్లబెడిపల్లె గ్రామం, దొంగ ఓటు వేయడానికి క్యూ లైన్లో ఉన్న జమ్మలమడుగు నియోజకవర్గం, జమ్మలమడుగు మండలం, గుండెచెరువు గ్రామానికి చెందిన పాతకోట శివారెడ్డి. ఏం పోజు పెట్టినాడు చూసినా. నెక్స్ట్ జమ్మలమడుగు నియోజకవర్గం, మైలవరం మండలం, నవాబ్పేట గ్రామానికి చెందిన రామస్వామి రెడ్డి సన్నపురెడ్డి, ఆయనకు సంబంధించిన వివరాలు అయ్యి. నెక్స్ట్ చూడండి ఏం పోజు పెట్టడం కూడా. జమ్మలమడుగు నియోజకవర్గం పెద్దమడియం మండలం భీమగుండం గ్రామానికి చెందిన కొత్తపల్లి రాజగోపాల్ ఆయన. కొంతమందిని గుర్తించినారు, యాక్టివ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొంతమందిని, జిల్లాలో ఉన్న వాళ్ళను కొంతమందిని మా వాళ్ళు గుర్తించినారు. పోయి చూస్తే మొత్తం అందరూ అయ్యే కనపడ అందరూ అయ్యే కనపడతారు, వేరే విషయం. ఇంకా అంత డెప్త్ లేకపోతే గుర్తించిన మేరకు నిన్న జరిగింది, ఈరోజు గుర్తించిన మేరకు మేము చూపించిన కాడి చూపించగలుగుతాం. అంటే వాళ్ళల్లో ప్రామినెంట్గా కొద్దో గొప్ప TDP కి సంబంధించిన ప్రామినెంట్ కార్యకర్తలు ఎవరైనా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మనం మా వాళ్ళు గుర్తించే గుర్తు గుర్తుపట్టగలిగిన వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి క్లియర్ కట్గా మార్క్ చేసి చూపించగలుగుతా ఉన్నాం. హనుమత్ ఈయన ఇంకొక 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 ఆయన హనుమంతగిరి గ్రామానికి చెందిన బోయిన బాలుగ్రామ్.
పోసిన బోయిన బాలు గ్రామ్ చూడు, ఇద్దరు ఫోటోలు పెట్టినాం. నెక్స్ట్ జమ్మలమడుగు నియోజకవర్గం మైలవరం మండలం కమ్మలదిన్న గ్రామానికి చెందిన మంత్రి కుల్లాయప్ప అని పేరు. నెక్స్ట్ ఇది ఇది భలే ఆశ్చర్యం, రీపోలింగ్ జరుగుతుంది. రీపోలింగ్లో కూడా ఈరోజు పొద్దున కమలాపురానికి నిలబడ్డ ఈ వ్యక్తి TDP నాయకుడు నారాయణ యాదవ్. కొత్తపల్లి గ్రామంలో రీపోలింగ్లోనూ దొంగ ఓటు వేయడానికి క్యూ లైన్లో నిలబడిన కమలాపురం నియోజకవర్గం నసంతపురం గ్రామానికి చెందిన TDP నాయకుడు గజ్జల నారాయణ యాదవ్. పోలింగ్లో పోలింగ్ బూతుల్లో ఏజెంట్లు లేరు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు. యథేచ్ఛగా దొంగోట్లు క్యూ లైన్లో నిలబడి వీళ్ళే సర్క్యులర్ సర్క్యులర్ పద్ధతిలో వీళ్ళంతకి వీళ్ళే రొటేషన్ పద్ధతిలో తిప్పుతున్నారు. ఇది అన్యాయమని ప్రశ్నించడానికి ఎవరైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఐదుగురు కలిసి ఐదు మంది కలిసి వెళ్ళినా కూడా వారిని పోలీసులు తరిమి తరిమి కొడుతున్నారు. మహిళా ఏజెంట్ల పైన కూడా దాడులు చేశారు. నియోజకవర్గానికి సంబంధించిన TDP వాళ్ళు వందల మంది ఒకే చోట ఉన్నా కూడా వాళ్ళు షామియానాలు వేసుకొని, ఆ షామియానాలు వేసుకున్న ఫోటో పెట్టచ్చుమా, షామియానాలు వేసుకొని చూడు భోజనాలు చేస్తున్నారు, షామియానాలు పెట్టుకున్నారు, పోలీసుల సమక్షంలో జరుగుతుంది, ఆన్నే తింటున్నారు అని ఏ పోలీసు వాడు ఎవడు మాట్లాడు. అసలు ఈ ఈ ఎన్నికల్లో జెడ్పీటీసీ ఎన్నికల్లో పోలీసులను నిజంగా ఏరుకోరి ఎన్నుకు ఏరుకోరి నియమించుకున్నారు. ఈ పోలీసులను కూడా ఏరి కోరి ఎవరిని అక్కడ పెట్టాలి అని చెప్పి నియమించినారు. ప్రశాంతంగా.